అందరికీ నమస్కారం. మధుర మీనాక్షి ఆలయం గురించి తెలియని వారుండరు. అయితే ఆ గుడిపై వందల కథలు మనం చదువుతుంటాం. అయితే భారతదేశాన్ని ముస్లిం రాజులు వరుసగా దోచుకుంటున్నా కూడా మీనాక్షి టెంపుల్ చెక్కు చెదరకుండా ఎలా ఉందనేది చాలా మందికి అర్థం కాని ప్రశ్న. నీచాతి నీచమైన ముస్లిం రాజులు సంపదను దోచుకోవడమే కాదు, హిందూ దేవాలయాలను నాశనం చేయడమే పనిగా పెట్టుకున్నారు. అందులో అలావుద్దీన్ ఖిల్జీ గురించి చెప్పక్కర్లేదు. మహానీచుడు, క్రూరుడు. కానీ ఇతని పెత్తనం ఉత్తర భారతదేశం వరకే పరిమితమైంది. కానీ అతని సేనలు మాత్రం ఎక్కడ నిధులున్నా సరే అరాచకం సృష్టించి సంపదను దోచుకుని వెళ్లేవి. వందల ఏళ్ల క్రితం 1295 ఆ మధ్యకాలంలో ఉత్తర భారతదేశాన్ని గజగజ వణికిస్తున్న కాలంలోనే శ్రీరంగం టెంపుల్స్ ని దోచుకొని అతని సైన్యం ఢిల్లీ వెళ్ళింది. సుదూర ప్రయాణం కాబట్టి ఎక్కడ దొరికితే అక్కడ దోచుకొని వెంటనే వెళ్ళిపోయేవారు. లేదంటే ఆపద రావచ్చనేది వారి భయం. ఆ కాలంలోనే మదురైని పాండ్యన్ రాజులు పాలిస్తుండేవారు. కులశేఖరన్ పాండ్యన్ మదురై సామ్రాజ్యానికి చక్రవర్తి. అతని కొడుకులు జటావర్మన్, సుందరరాజన్, వీరపాండ్యన్. వీరిలో జటావర్మన్ సుందరరాజుకు కళలంటే చాలా ఇష్టం. దైవభక్తి ఎక్కువ. గుడులను అభివృద్ధి చేయడానికి మక్కువ చూపించేవాడు. మధుర మీనాక్షి టెంపుల్కి అద్భుతంగా మెరుగులు దిద్దించి తయారు చేశాడు. అతని మక్కువను చూసి వందలాది మంది బంగారు విగ్రహాలు, కిరీటాలు, బంగారు రథం, బంగారంతో చేసిన శేషతల్పం లాంటి ఎన్నో విరాళాలు వచ్చాయి. వాటిని గుడిలోనే భద్రంగా ఉంచి గుడి చరిత్రను కూడా బంగారు ఆకులపై లిఖించాడు. ఇలా సాగుతుండగానే ఒకరోజు రాజు కులశేఖరన్ అనారోగ్యం పాలయ్యారు. ఆయన కోలుకునే అవకాశాలు దక్కలేదు. దీంతో ఇద్దరి కొడుకుల మధ్య పోటీ ఏర్పడింది. ఎవరు రాజు కావాలనే దానిపై ఇంట్లో గొడవలు జరిగేవి. వాస్తవానికి వయసు ప్రకారం వీరపాండ్యన్ కావాలి, కానీ తెలివిలో సుందరరాజన్ మెరుగ్గా కనిపించేవాడు. రాజు కూడా సుందరరాజన్ వైపు మొగ్గు చూపాడు. కాకపోతే అతను ఉంపుడుగత్తె కొడుకు కావడంతో వీరపాండ్యన్ ఒప్పుకోలేదు. ఈలోపు రాజు చనిపోయాడు. దీంతో తనకు ఎవరు సాయం చేస్తారని సుందరరాజన్ ఆలోచించి శక్తివంతమైన సైన్యంగా గుర్తింపు తెచ్చుకున్న ఢిల్లీ రాజు మాలిక్ కౌఫర్ను సంప్రదించాడు. ఇతను అలావుద్దీన్ ఖిల్జీకి తొత్తు. ఇతను సాయం పేరుతో వచ్చి మధురై టెంపుల్ని మొత్తం దోచుకుని వెళ్ళేవాడు. ఆ తర్వాత ఖిల్జీ ఆర్మీ కమాండర్ ఉలుగ్ ఖాన్ మిగిలిన శ్రీరంగం టెంపుల్ లాంటి వాటిని దోచుకుని వెళ్ళాడు. అయితే మధురై టెంపుల్ పై మరోసారి దాడి చేసి మొత్తం నాశనం చేసి దోచుకోవాలని రెండోసారి మాలిక్ కౌఫర్ వచ్చాడు. అప్పటికే మొత్తం కోల్పోవడంతో చేసిన తప్పుకు పశ్చాత్తాపంగా కనీసం మధుర మీనాక్షి ఆలయాన్నైనా కాపాడుకోవాలని దేవుడిని ప్రార్థించాడు సుందర్రాజన్. వేలాది మందిని చంపిన మాలిక్ సైన్యం టెంపుల్ మీదకు దండెత్తి వస్తుంది. ఈలోపు ఒక ఋషి గుడిలోకి వచ్చాడు. ఆ ఋషి కాళ్ళ మీద పడి సుందర్రాజన్ ఈ ఆలయాన్ని కాపాడే శక్తిని, సలహాను ఇవ్వమని ప్రాధేయపడ్డాడు. దానికి ఋషి చిన్నగా నవ్వి ఆందోళన అక్కర్లేదు, గుడి ద్వారం ముందు ఏనుగు విగ్రహాలు పెట్టించు, అవే కాపాడతాయని చెప్పాడు. రాజుకు అర్థం కాలేదు. ఋషి చెప్పినట్లుగానే చేశాడు సుందర్రాజన్. ఈలోపు అక్కడకు చేరుకున్న సైన్యం గుడి చుట్టూ ఉన్న ఏనుగు విగ్రహాలను చూసి పట్టించుకోలేదు. ఇవేం చేస్తాయి మమ్మల్ని అనుకున్నారు. ముందుగా కొంత సైన్యం గుడి దగ్గరకు వచ్చింది.
లీడర్గా ఉన్న వ్యక్తి ఋషి దగ్గరకు వచ్చాడు. అప్పుడు ఆ ఋషి కొన్ని చెరుకు గడలను ఏనుగు విగ్రహం నోట్లో పెట్టారు. అది ఎన్ని పెడితే అన్ని తినేస్తుంది. ఆ సైనికుడు ఏనుగు విగ్రహాలను చూసి ఆశ్చర్యపోయాడు. ప్రతిరోజు ఇలానే తింటాయా అని అడిగాడు. దానికి చిన్నగా నవ్విన ఋషి అవును అన్నాడు. అదెలా సాధ్యమంటే ఆ శివుడే ఇక్కడ ఉన్నాడు. ఈ ఏనుగులను తప్పుడు ఆలోచనలతో ఎవరు ముట్టుకున్నా సరే చనిపోతారని చెప్పాడు. దీంతో సైన్యం వెనక్కి వెళ్లి తమ రాజు మాలిక్కు చెప్పాడు. అక్కడ నిజంగానే దేవుడు ఉన్నాడు. ఏనుగు విగ్రహాలు చెరుకును తింటున్నాయి. రాతి విగ్రహాలు ఎలా తింటున్నాయో నాకు అర్థం కావడం లేదు. ప్రాణాలు కాపాడుకోవాలంటే అటువైపు వెళ్ళకపోవడమే మంచిదని సలహా ఇచ్చాడు. దీంతో మాలిక్ కూడా వెనక్కి తగ్గాడు. ఇంతకు ముందు ఆ గుడిలో అన్ని మన వాళ్ళు దోచుకొచ్చారు, మళ్ళీ ఎందుకని ఢిల్లీ వెళ్ళిపోయాడు. ఈ కథ అందరికీ తెలిసింది. సుందర్ రాజన్ తర్వాత ఆ ఋషిని దర్శించుకుందామని గుడి అంతా వెతికినా కనిపించలేదు. ఆ శివుడే వచ్చాడని తెలుసుకొని పెద్ద జాతరను ఏర్పాటు చేయించాడు. అప్పటి నుంచి ఏ రాజు కూడా మధుర మీనాక్షి ఆలయం వైపు కన్నెత్తి చూడలేదు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.